మన భారతీయ ఆలయాల్లో ఒక విషయం మనమందరం గమనిస్తాం. కొద్దిసేపు ఆలోచిద్దాం. బయట ప్రాంగణం వెలుగుతో నిండి ఉంటుంది. కాని గర్భగుడిలోకి అడుగుపెట్టగానే ఒక్కసారిగా చీకటి. ఇది మనకు అంతగా అలవాటైపోయింది కాబట్టి మనము ఆగి ప్రశ్నించం. ఇప్పుడొక ప్రశ్న అడుగుదాం. అంత పవిత్రమైన చోట వెలుగు ఉండాల్సిందే కదా? అయితే గర్భగుడి ఎందుకు చీకటిగా ఉంటుంది? ఇక్కడే అసలు విషయం మొదలవుతుంది. ముందుగా ఒక చిన్న విషయం అర్థం చేసుకోవాలి. గర్భగుడి ఉద్దేశం చూడటం కాదు. ఇక్కడొక్క క్షణం ఆగండి. అది ఏకాగ్రత. వెలుగు ఎక్కువైతే మన దృష్టి చుట్టూ తిరుగుతుంది. కళ్ళు బయట విషయాల మీద పడతాయి. చీకటిలో మాత్రం మన చూపు సహజంగానే ఒకే దిశలో నిలుస్తుంది. ఇది మనసుకు సహజమైన విషయం. అందుకే దేవుడు చిన్నగా ఉంటాడు, గర్భగుడి చీకటిగా ఉంటుంది. ఇది భక్తి గురించి మాత్రమే కాదు, ఇది మనసు నియంత్రణ గురించి. ఇప్పుడు ఇంకొక విషయం చూద్దాం. మన శరీరం ఐదు ఇంద్రియాలతో పనిచేస్తుంది. ఇది మనందరికీ తెలుసు. వెలుగు కళ్లను ఆకర్షిస్తుంది, శబ్దం చెవులను, వాసన మనసును. గర్భగుడిలోకి వెళ్ళగానే ఈ ప్రభావం తగ్గుతుంది. ఇది యాదృచ్ఛికం కాదు. వెలుగు తక్కువ, శబ్దం తక్కువ, ఒకే రకమైన వాసన. అంటే బయట ప్రపంచం కొద్దిసేపు ఆగిపోతుంది. ఇది నిర్మాణపరంగా కూడా చాలా జాగ్రత్తగా రూపొందించారు. గర్భగుడి చిన్నగా ఉంటుంది, మందపాటి గోడలుంటాయి, ఒక్క ద్వారం మాత్రమే ఉంటుంది. ఇవన్నీ ఎందుకో తెలుసా? ఇక్కడే ఆలోచన ఉంది. వెలుగు నియంత్రణలో ఉంటుంది, శబ్దం తగ్గుతుంది, ఉష్ణోగ్రత స్థిరంగా ఉంటుంది. అంటే గర్భగుడి ఒక మనసుకు అనుకూలమైన గది. ఇది వేల సంవత్సరాల పరిశీలన ఫలితం. ఇంకా లోతుగా చూస్తే చీకటికి ఒక తాత్విక అర్థం కూడా ఉంది. ఇక్కడ కూడా ఒక క్షణం ఆగుదాం. భారతీయ తత్వంలో చీకటి అంటే చెడు కాదు. చీకటి అంటే శూన్యం. శూన్యం నుంచే ఆలోచన వస్తుంది, జ్ఞానం వస్తుంది. గర్భగుడిలోకి వెళ్లడమంటే బయట వెలుగును వదిలి లోపలికి ప్రయాణించడం. ఈరోజు మన జీవితం స్క్రీన్లతో నిండి ఉంది. ఇది నిజం కదా? అందుకే చీకటి మనకి అసౌకర్యంగా అనిపిస్తుంది. కాని గర్భగుడి ఇంకా మనకి ఒక విషయం గుర్తుచేస్తుంది. శాంతి బయట కాదు, శాంతి లోపల ఉంటుంది. ఇది మనం మర్చిపోకూడదు. ఇలాంటి భారతీయ చరిత్ర, సాంప్రదాయాల వెనుక ఉన్న లోతైన అర్థాలు మీకు నచ్చితే World Itihasa ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.